నువ్వు నిలబడాలి. అందుకే యెహోషువ పద్ధతితో మాట్లాడుతున్నాడు, యుద్ధ పంక్తులుగా మీరు నిలబడండి. ఒక క్రమమైన పద్ధతిలో మనము నిలబడాలి. లేదా ఒక వారము నిలబడి రెండో వారంలో ఇదిగో సమస్యకు పరిష్కారం లేదే, అపజయం వస్తుందని చెప్పి ఆలోచన కలిగి దేవాది దేవుని సన్నిధి నుంచి బయటికి వెళ్ళిపోవడము కాదు. ఈరోజు ఎక్కడ నిలబడాలి మనం? సంఘములో నిలబడాలి, సహవాసములో నిలబడాలి, ఆయన మందసం ఎదుర్కొంటే నిలబడాలి, వాక్యములో నిలబడాలి, ఆత్మలో నిలబడాలి, ఉపవాస ప్రార్థనలో మనము నిలబడాలి. క్రమమైన భక్తి శ్రద్ధలు మనకు చేత కావడం లేదు, క్రమమైన ప్రార్థన చేత కావడం లేదు, క్రమమైన వాక్యము ధ్యానించడం చేత కావడం లేదు, క్రమంగా కూర్చొని వాక్యము వినడం చేత కావడం లేదు. కానీ మనకేమి కావాలి? విజయం కావాలి. విజయం మన సొంతం అయిపోవాలి. విజయం నాకే కాదు, నా బిడ్డలకు కావాలి. ఈరోజు క్రమమైన జీవితాన్ని దేవాది దేవుడు చూస్తూ ఉన్నాడు.